మీరు అసలు భగవంతుడికి దూరంగా ఉండే అవకాశం ఎక్కడుంది ఇప్పుడు నాకు చెప్పండి మీరు ఎక్కడికి వెళ్ళిపోండి పూజామందిరం దాటి వెళ్ళిపోండి మీరు శివుడికి దూరంగా ఎలా వెళ్ళారు ఎంత దూరం నడిచి వెళ్ళినా శివుడి మీదే నడుస్తున్నారు శివుడి దగ్గరే ఉన్నారు కూర్చుంటే శివుడు ఒళ్ళో కూర్చున్నారు పడుకుంటే శివుడి మీద బజ్జున్నారు అసలు శివుడికి దూరంగా ఇప్పుడున్నారు మేదిని ఒకప్పుడు ఇది ఆ మధుకైఠములనేటువంటి రాక్షసుల యొక్క కొవ్వు చేత కప్పబడింది అందుకని దీనికి మేదిని అని పేరు పరశురాముడు ఒకప్పుడు ఈ భూమిని అంతటినీ కూడా గెలిచాడు గెలిచి దీన్ని కశ్యప ప్రజాపతికి దానం చేసేశాడు దానం చేసేసాడు కాబట్టి దీనికి కాశ్యపి అని పేరు వచ్చింది కశ్యప ప్రజాపతికి చెందినది కాబట్టి ఆయన దానం పుచ్చుకున్నాడు కాబట్టి ఇది కాశ్యపి అలాగే దీనికి మహి అని ఒక పేరు మహి అంటే పూజ అందుకొనుటకు అన్ని విధములా యోగ్యమైనది అందుకే చూడండి ప్రథమ పూజ దేనికి భూమి పూజ అంటారు ఇప్పటికీ మనం ఒక వ్రతం చేశామనుకోండి మొట్టమొదట భూమిని ముట్టుకోండి అంటారు భూమిని ముట్టుకున్న తర్వాత దాని మీద బట్ట వేస్తారు ఇప్పుడు బట్టని ముట్టుకోండి అంటారు బట్ట మీద బియ్యం పోస్తారు పండుల రాశిని ముట్టుకోండి అంటారు దాని మీద కలశ పెడతారు కలశ ముట్టుకోండి అంటారు దాని మీద కొబ్బరి గుండం పెడతారు దాన్ని ముట్టుకోండి అంటారు అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేస్తారు అందులోకి దేవతలను ఆవాహన చేస్తారు ఇప్పుడు మొట్టమొదటి పూజ దేనికి భూమికి పూజ అసలు నిద్రలేచామనుకోండి మొదటి నమస్కారం ఎవరికి దానికి ఎందుకని ఇంత గొప్పగా భరిస్తున్నటువంటి భూమి ఏది ఉన్నదో దానికి నమస్కారం చేసేటప్పుడు స్త్రీ స్వరూపంగా చెయ్యండి కానీ విభూతిని చెప్తున్నారా లేదా సముద్ర వసనీదేవి పర్వత స్థనమండలే నమస్తుభ్యం నమస్తం పాదాహతి క్షమస్వమే సముద్రములను బట్టలుగా కట్టుకున్నటువంటి దానా ఈ పర్వతములనన్నింటినీ వక్షోజములుగా కలిగినటువంటి దానా ఓ విష్ణుపత్ని నీకు నమస్కరించుతున్నాను ఇంతకన్నా నాకు దిక్కు లేదు అందుకని కాలు పెట్టి దిగుతున్నానని ప్రథమ నమస్కారం చేస్తున్నావా లేదా అందుకని గొప్ప గొప్ప పూజలు అందుకుంటోంది ఈ పూజలు అందుకోగలిగిన శక్తి భూమికి ఎక్కడది శివానుగ్రహం ఆ శివానుగ్రహము చేత భూమి శివస్వరూపమైనది అనుగ్రహం ఎందులోంచి వస్తోందో ఆ రూపమే కాబట్టి భూమి అంతా శివస్వరూపమైంది శివ అంటే మంగళం శివ అంటే శోభనం శివ అంటే కళ్యాణం శివ అంటే ఎన్ని రకములైనటువంటి శోభనములు కలగాలని కోరుకుంటున్నామో అన్నిటి యొక్క పరంపర కాబట్టి ఇప్పుడు పృథివీ కన్నా మనకి ఉపకారం చేసేది ఏది అన్నిటికన్నా జ్యా అని ఒక పేరు భూమికి ఎందుకని అంటే సమస్త ప్రాణులు దేనిలోకి వెళ్ళిపోతాయి అంటే ఇందులోకే వెళ్ళిపోతాయి అన్ని ప్రాణులు ఇందులోకే వెళ్ళిపోవాలి బ్రతికున్నంత కాలం ఇంత గొప్పవాడని చెప్పి మా ఇంటికి రండి మా ఇంటికి రండి మా ఇంటికి రండి అంటారు ఊపిరి ఒక్కటాగిపోయింది అనుకోండి మా ఇంట్లో ఒక్క రోజు పడుకో పెట్టండి అనేవాళ్ళు ఉంటారా ఉండరు తన ఇంట్లోకి తీసుకెళ్లారు వాడు కష్టపడి కట్టుకున్న ఇంట్లోకి కూడా తీసుకెళ్లారు బయట పడుకోబెడతారు ఎవరు పుచ్చుకుంటారు దాన్ని ఎవరు ఉంచుకుంటారు ఎవరు ఉంచుకోరు అది చిట్ట చివరికి పుచ్చుకునేది ఎవరంటే ఆ తల్లి పుచ్చుకుంటుంది ఆ భూమి తీసేసుకుంటుంది తీసేసుకున్నప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి వెళ్లిపోయిన ప్రాణుల శరీరములను అలాగే వదిలిపెట్టి వదిలేశాడు అనుకోండి శివుడు అసలు దీని మీద అడుగు పెట్టి నడవగలమా మనం ఇన్ని కలేబరాలతో నిండిపోయి ఉంటుంది ఇన్నిటిని పరమ మంగళప్రదంగా మట్టిగా మార్చేసుకుంటాడు అన్నీ ఇందులోనే కలిసిపోయి మా ముత్తాతగారు ఇందులోకి వెళ్ళిపోయారు మా తాతగారు ఇందులోకి వెళ్ళిపోయారు మా నాన్నగారు ఇందులోకి వెళ్ళిపోయారు నేను ఇందులోకి వెళ్ళిపోతాను కాబట్టి అన్ని జియా కుక్కలు నక్కలు పిల్లులు పందులు పడిపోయిన చెట్లు అన్ని ఇందులోకి వెళ్ళిపోతున్నాయి అందులోకే వెళ్ళిపోతున్నాయి అన్నిటినీ పుచ్చుకోగలిగిన శక్తి ఇన్నిటిని భరించగలిగిన శక్తి ఎవరిది ఆ భూమిది ఆ భూమికి ఆ శక్తి ఎక్కడిది శివశక్తి శక్తి పదార్థము వేరుగా ఉండవుగా నా ఉపన్యాసం నేను వస్తే వస్తుంది నేనొకటి నా ఉపన్యాసం ఒకటి కాదు అలాగే శివుడు ఒకటి భూమి ఒకటి కాదు శివుడే భూమిగా ఉన్నాడు అందుకే పృథివీ లింగం కాంచీపురంలో అయినప్పుడు జా అన్నిటినీ తనలోకి తీసుకునేవాడై ఉన్నాడు అన్నిటినీ తనలోకి తీసుకోవడం ఒకెత్తు అన్ని వేళలా రాజుల చేత పరిపాలింపబడుతూ ధర్మాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాడు ధర్మాత్మల పట్ల ప్రీతి చెంది నిలబెడతాడు అందుకే అవని అని ఒక పేరు క్షమా అని ఒక పేరు ఓర్పు అన్న మాట ఎవరి ఎందు నిలబడుతుంది అంటే భూమి ఎందు నిలబడుతుంది అసలు ఈ దీనికి ఓర్పు లేదనుకోండి అసలు ఇక ఆ ప్రాణి నిలబడదు ఇక ప్రాణులు ఉండవు ఎందుకో తెలుసా ఓర్పు అన్న మాటకు అర్థం ఏంటంటే చేతకాక సహించడం కాదు వాడు బాగుపడతాడు లేని శక్తి ఉన్నా పాడు చేయకుండా నిలబెడితే ఓర్పు అంటారు తప్పు తెలుసుకుంటాడులే బాగుపడతాడులే అని ఉపేక్ష వహించి ఊరుకుంటే ఓర్పు అంటారు ఏమి చెయ్యలేక చేతకాక ఊరుకున్నాడు అనుకోండి ఓర్పు పట్టాడు అనుకో అంతకన్నా వాడికి ఇంకో మార్గం లేదు ఇది తండ్రి ఎందు చూడండి తప్పు చెయ్యని బిడ్డ లోకంలో ఎక్కడుంటాడు తప్పు చెయ్యకుండా ఏ బిడ్డడు ఉండడు కానీ బిడ్డడు తప్పు చేశాడని విడిచిపెట్టేసిన తండ్రి లోకంలో ఉండడు శంకరుడై ఆఖరికి వాడు ఎన్ని పాడు చేస్తుండనివ్వండి వాడి గురించి పూజలు చేస్తాడు వాడు బాగుపడాలని కోరుకుంటాడు తను వెళ్ళిపోయిన తర్వాత వాడు అన్నం తినడానికి ఏదైనా మిగల్చి ఇది వాడు ముట్టుకోవడానికి పాడు చేయడానికి వీలు లేకుండా దీనివల్ల బతికితే చాలని వాడికి దాన విక్రయాది లేకుండా దీని మీద వచ్చే రాబడి మాత్రమే అనుభవించాలని రాసి ఇంకా వాడి కర్మ అంటాడు తప్ప చంపి అక్కడ పరేస్తానడు తండ్రి అది ఓర్పు ఎంత ఓర్పు పడుతుందో భూమి భూమికి ఓర్పు ఎప్పుడు తప్పిపోతుంది అంటే ధర్మం పోతే తప్పిపోతుంది అప్పుడు గోరూపాన్ని ధరించి ప్రార్థన చేస్తుంది ఇంత ఓర్పు భూమికి ఉండడానికి కారణం అది శివశక్తి శివుడు తండ్రి లోకానికి ఆ శివశక్తి ఏదైతే ఉందో అది ఓర్పుగా ప్రకటనమవుతోంది భూమిలో నుంచి ఆ ఓర్పు లేదనుకోండి ఆ తండ్రితనం లేదనుకోండి ఈ భూమి పట్ల మనం చేసే అపకారానికి అసలు భూమి సహించకూడదు నిద్ర లేస్తే కాల్తో తంతున్నాను ఇల్లు కట్టుకోవాలంటే గుణపం పెట్టి గుయ్యి తీస్తున్నాను నేను అన్నం తినడానికి నాగలిని పారాడిస్తున్నాను దీని మీద రకరకాల మందులు చల్లుతున్నాను మూత్ర విసర్జన చేస్తున్నాను మలవిసర్జన చేస్తున్నాను దోషములు కావా ఖచ్చితంగా దోషాలి అంతకన్నా నాకు బ్రతుకు లేదు నా పసితనంలో నా తండ్రి గారు నన్ను ఒళ్ళో కూర్చోపెట్టుకుంటే మలవిసర్జన చేశాను మూత్ర విసర్జన చేశాను కాల్తో తన్నేనయి అంతటి విద్వాంసు పట్టుకుని చంప మీద నాన్నగారండి నాన్నగారండి కొట్టాను అవి దోషములా కాదు నా తెలియని తను ఈనాడు నేను తెలుసుకున్నాను ఆయన నాకు స్ఫురణకు వస్తే రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను ఈ పరిణితి నేను పొందే వరకు ఆయన సహించారు అది ఓర్పు ఆ ఓర్పు వల్ల ఇవాళ ఆయన జ్ఞాపకానికి వస్తే నేను రెండు చేతులు కైమోడ్చి నమస్కరిస్తాను ఆ ఓర్పు ఆయన పట్టి ఉండకపోతే ఇవాళ నేను ఇలా కూర్చోనుగా ఎప్పుడో మొగ్గ తుంచేసినట్టు తుంచెయ్యాలి నన్ను ఈ భూమి అలా ఓర్పు పడుతోంది క్షమా ఆ ఓర్పు ఉన్నదే ఆ ఓర్పు శివతత్వం తండ్రి కాబట్టి ఓర్పుగా భూమి నుండి ప్రకటనమవుతున్నాడు ఇప్పుడు ఈ విభూతులున్నాయే ఈ గుణములన్నీ ఉన్నాయే ఈ గుణములన్నీ కూడా కలిపి ఎక్కడ నుంచి వస్తున్నాయో దానివంకే చూసి దాన్ని శివస్వరూపంగా నమస్కారం చేయడం ఈ జాతి యొక్క లక్షణం అందుకు కాల్చేవారు కాదు కారణం అది మా తండ్రి గారంటే దాన్ని కాల్చడం ఏమిటి మేము కాల్చం ఇటక చెయ్యం అనేవారు అని మట్టి మెదిపేవారు అది ఇవాళ సాధ్యం కాదని నాకు తెలుసు ఇప్పుడు జరుగుతున్న దాన్ని నేను తప్పు పడుతున్నాను నేను చెప్పట్లేదు ఒకనాటి ఉన్న గౌరవాన్ని నేను ఆవిష్కరించానంతే కాబట్టి అంత మర్యాదా పురస్సరంగా బ్రతకడానికి కారణం శివ తత్వాన్ని శివుణ్ణి చూశాం ఈ భూమి యందు ఇప్పుడు మీరు ఒకటి చూడండి ఇవే ఈ కారణం చేతని మీరు అసలు భగవంతుడికి దూరంగా ఉండే అవకాశం ఎక్కడుంది ఇప్పుడు నాకు చెప్పండి మీరు ఎక్కడికి వెళ్ళిపోండి పూజామందిరం దాటి వెళ్ళిపోండి మీరు శివుడికి దూరంగా ఎలా వెళ్ళారు ఎంత దూరం నడిచి వెళ్ళినా శివుడి మీదే నడుస్తున్నారు శివుడి దగ్గరే ఉన్నారు కూర్చుంటే శివుడు వళ్ళో కూర్చున్నారు పడుకుంటే శివుడి మీద ఉన్నారు అసలు శివుడికి దూరంగా ఇప్పుడున్నారు ఇప్పుడు శాంతి ఎందుకు తప్పాలి మళ్ళీ ఒకటే రండి పులకం నైర్మ్యతనం వాచా శంక ముఖస్థి తైరా పూర్తి చరిత్ర రుద్రాక్షైర్భజితే వుషో రక్షనా పర్యకే వినివేశ్య భక్తిజననీ భక్తర్భకం రక్షతి ఇప్పుడు నేను శివుని శివునియందే ఉన్నాను ఈ గుళ్ళోకొస్తే శివుడే రహదారి మీద కడితే శివుడే నేను ఇంట్లో కడితే శివుడే గోడ శివుడే నేల శివుడే అసలు నేను నా స్వామికి దూరంగా ఇప్పుడున్నాను నేను ఇప్పుడు నా స్వామితోనే ఉన్నాను నా స్వామి నాకు దూరంగా లేడు ఇది నాకు ఒక భక్తి కలిగిన వాడికి ఎంత ధైర్యం నా స్వామి ఒళ్ళో నేను కూర్చుని ఉండగా నా స్వామితో ఉండగా నన్ను చెనకే వాడేవాడు రెండు భయం ఆయన చూస్తున్నాడు నేను ఎలా తప్పు చేస్తాను ఆయన వద్దున్న పని ఎలా చేస్తాను ఆయన కానిదోటి ఉంటే గుళ్ళో లేను కాబట్టి పూజామందిరంలో లేను కాబట్టి పనిచేసేద్దాం పూజామందిరం ఇక్కడ ఇవ్వకండి బయటకు వచ్చి పుచ్చుకుంటాను అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం ఏమిటి పుచ్చుకుంటాడు ఇలా కింద నుంచి పుచ్చుకుంటాడు ఎక్కడ పూజామందిరంలో పుచ్చుకోడు గుళ్ళో పుచ్చుకోడు గుళ్ళోకి పట్టుకొచ్చి ఇచ్చారనుకోండి ఇక్కడ వద్దులేండి బయటికి వెళ్ళాక తీసుకుంటాను కారులో కూర్చున్నాక ఇవ్వండి అంటాడు కారులో లేడు ఈశ్వరుడు గుళ్ళో ఉన్నాడు ఇప్పుడు ఆ కారనేటటువంటి ఇనుము ఇందులోంచి వచ్చింది కాబట్టి అది భూమి కన్నా భిన్నం కాదు నువ్వు ఈ శివుడి దగ్గరే ఉన్నావే పుచ్చుకో ఎలా పుచ్చుకుంటాడా ఆయన లేకుండా పుచ్చుకోవడానికి చోట ఎక్కడుంది ఇప్పుడు భయమేనా ఆ భయం ఆరోగ్యవంతమైన భయం అది మనిషిని నియంత్రిస్తుంది రెండు ఇది కానిది ఇంకొకటి ఏముంది నా ఎందు శివుడు అది శివుడు మీరు శివుడు శివుడు ఉంది ఇప్పుడు ప్రేమకి కారణం ఏమిటంటే అంతా శివుడు కనుక నాకు నా స్వామి అంటే ఇష్టం మీరే నా స్వామి ఎందుకంటే పృథివీ స్వరూపులు మీ అందరిలో పృథివి ఉంది నాలో పృథివి ఉంది శివుడు కానిదేమిటి ఏదో నాలో న శివుడు కలడు నీలో న శివుడు కలడు అని పాడుతుంటారు దానికల్లా భరణం దానికి ఆధారం ఏంటంటే ఇది నీలో పృథివి నాలో పృథివి నేల పృథివి అంతా పృథివీ అయినప్పుడు ఏది ఇప్పుడు ఇప్పుడు నువ్వు నేనేది ఉన్నదొక్కటే ఇలా అన్నాను కాబట్టి నువ్వు అంటున్నాను ఇలా అన్నాను కాబట్టి నేను అంటున్నాను ఇలా తిప్పినా అదే ఇలా తిప్పినా అదే ఉన్నదొక్కటే